హాయ్ ఫ్రెండ్స్, మార్నింగ్ టాక్ స్వాగతం. బాధ్యత, Responsibility. దీంట్లో అద్భుతమైన మీనింగ్ ఉంటుంది. Response plus ability, ability to respond అంటే స్పందించే గుణం. దేనికైనా సరే నాది అనుకుంటే బాధ్యత అవుతుందండి, నాకెందుకు అనుకుంటే బరువు అవుతుందండి, పట్టించుకోకపోతే కనుమరుగైపోతుంది. ఏదైనా సరే బాధ్యత, అమ్మకి బాధ్యత ఎక్కువ ఉంటుంది కాబట్టి అందరూ తిన్న తర్వాత తను తిని, అందరూ పడుకున్న తర్వాత తను పడుకుంటుంది. మరి పిల్లలు, ఇది నా ఫేవరెట్ టీ షర్టు, సర్ఫ్ వేసి ఉతుకుతావా, ఏరియల్ వేసి ఉతుకుతావా, ఇంకోటి వేసి ఉతుకుతావా అని చెప్పి విసిరేసి వెళ్ళిపోతారు. ఇది ఒక కుటుంబం, ఇది బాధ్యత. ఒక సమాజం, ఒక ఇల్లు, సమాజం పట్ల బాధ్యత, ఇంటి పట్ల బాధ్యత, ఆర్థిక విషయాల పట్ల బాధ్యత, మొగుడి పట్ల బాధ్యత, భార్య పట్ల బాధ్యత, తల్లిదండ్రుల పట్ల బాధ్యత, పిల్లల పట్ల బాధ్యత, నీ పట్ల నీ బాధ్యత, self responsibility and self care. ఈ బాధ్యతలుగానే మరిస్తే అనారోగ్యం మీకు వస్తుంది. అచ్చు కుక్కల వెనకాల వస్తుంది, అచ్చు కుక్కల వెనకాల వస్తుంది. Responsibility అనేది చాలా ప్రధానమైన విషయం. ఈ Responsibility ఎక్కడ మిస్ అయితే అక్కడ ఒక సంక్షోభం వస్తుందండి. కుటుంబాల్లో సంక్షోభం వస్తుంది, సమాజంలో సంక్షోభం వస్తుంది, ఆరోగ్యంలో సంక్షోభం వస్తుంది, భార్యాభర్త సంబంధాల్లో సంక్షోభం వస్తుంది, అనవసరమైన సమస్యలు వచ్చి పడతాయి. కాబట్టి నీ పట్ల, సమాజం పట్ల, కుటుంబం పట్ల Responsibility ఉంటే ఆటోమేటిక్గా తెలియకుండా అన్ని సిస్టమ్స్ సక్రమంగా వెళ్ళిపోతాయి. ముఖ్యంగా దేశం పట్ల కూడా, ప్రపంచం పట్ల కూడా, ప్రకృతి పట్ల కూడా, వాతావరణం పట్ల కూడా. ప్లాస్టిక్ మన ఇష్టం వచ్చినట్టు వేసేస్తుంటాం, దానివల్ల వేలాది సంవత్సరాల పాటు మనం పాయిజన్ తీసుకుంటున్నామండి. ఎవరో చూడడం లేదే కాదని చెప్పేసి ఏది పడితే అది వేసేసాం అనుకోండి, బట్ చూడకుండా మన ఆరోగ్యంలోని పాడు చేసే క్రిములుగా మారుతాయి, కాలుష్యంగా మారుతాయి. ప్లాస్టిక్ వ్యర్థాలు కావచ్చు, ఏదైనా సరే, వాటర్ కావచ్చు, చెత్త తీసుకెళ్ళి పక్కన ఇంట్లో పాడేస్తాం, వాడు తీసుకొచ్చి మన ఇంట్లో పాడేస్తాడు, కడుపుని చెత్తబుట్టగా మార్చేస్తాం, ఎవ్రీథింగ్. సో జీవితం అనేది Responsibility మీద ఆధారపడే చెక్కబడిన ఒక అద్భుతమైన శిల్పం అండి అది. బాధ్యత, బాధ్యత, రెస్పాన్స్ ప్లస్ ఎబిలిటీ, Responsibility, స్పందించే గుణం. ఇది మీకుంటే మహానుభావులు అవుతారండి. సమాజం బాగుంటుంది, ఇల్లు బాగుంటుంది, కుటుంబం బాగుంటుంది, భార్య భర్త బాగుంటుంది, అందరూ బాగుంటారు. GROW HEALTHY WEALTHY WISE app download చేసుకోండి. డాక్టర్ క్రాంతికర్ అనే యాప్.